అనంతపురం జిల్లా రాయదుర్గంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వాహనం మొరాయించింది. గత కొన్ని రోజులుగా తరచూ మరమ్మతులకు గురవుతూ అటు సిబ్బందిని ఇటు రోగులను ఇబ్బంది పెడుతున్న అంబులెన్స్ మరోసారి రోడ్డుపైన ఆగిపోయింది. ఇంజిన్ స్టార్ట్ కాకపోవడంతో సిబ్బంది తోసుకుంటూ సెల్ఫ్ స్టార్ట్ చేసేందుకు ప్రయత్నించారు. చివరకు మెకానిక్ను తీసుకువచ్చినా ఇంజిన్ స్టార్ట్ కాలేదు. దీంతో సిబ్బందికి ఏం చేయాలో తోచక రాయదుర్గంలోని లక్ష్మీ బజార్ రోడ్డు పక్కన ఆపేశారు. వన్ నాట్ ఎయిట్ పరిస్థితి ఎలా ఉంటే అత్యవసర సమయాల్లో రోగులకు సేవలు ఎలా అందుతాయంటూ స్థానికులు నిలదీస్తున్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వాహనం మొరాయించింది. గత కొన్ని రోజులుగా తరచూ మరమ్మతులకు గురవుతూ అటు సిబ్బందిని ఇటు రోగులను ఇబ్బంది పెడుతున్న అంబులెన్స్ మరోసారి రోడ్డుపైన ఆగిపోయింది. ఇంజిన్ స్టార్ట్ కాకపోవడంతో సిబ్బంది తోసుకుంటూ సెల్ఫ్ స్టార్ట్ చేసేందుకు ప్రయత్నించారు. చివరకు మెకానిక్ను తీసుకువచ్చినా ఇంజిన్ స్టార్ట్ కాలేదు. దీంతో సిబ్బందికి ఏం చేయాలో తోచక రాయదుర్గంలోని లక్ష్మీ బజార్ రోడ్డు పక్కన ఆపేశారు. వన్ నాట్ ఎయిట్ పరిస్థితి ఎలా ఉంటే అత్యవసర సమయాల్లో రోగులకు సేవలు ఎలా అందుతాయంటూ స్థానికులు నిలదీస్తున్నారు.